Hello viewers, మీరు చూస్తున్నారు VH technology YouTube channel. మిత్రులారా, మీరు మా ఛానల్ని మొదటిసారి వీక్షిస్తున్నట్లయితే దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తూ కామెంట్స్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే లేటెస్ట్ వీడియోస్ యొక్క నోటిఫికేషన్ని పొంది మొట్టమొదటిసారిగా మీరే చూసి ఆనందించండి. మరెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? సో హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సూర్యనారాయణ ఫ్రమ్ తిరుపతి. మీరు చూస్తున్నారు VH technology YouTube channel. ప్రియమైనటువంటి మిత్రులారా, ఇవాళ మనం ఒక ఇంపార్టెంట్ అయినటువంటి విషయాన్ని తెలుసుకోబోతున్నాం. మీ అందరికీ తెలిసిందే, google play store నందు గూగుల్ ప్లే బ్యాలెన్స్ అనేటువంటి ఆప్షన్ మీ అందరికీ ఉంది. అలాగే google play points అని మీరు వినే ఉంటారు, చూసే ఉంటారు. సో ఈ google play points అంటే ఏంటి అనేది క్లుప్తంగా రికార్డ్ చేయమని చెప్పేసి మన ఫౌండర్ నేతాజీ గారు నాకు చెప్పడం జరిగింది. సో ఆయన మాట మేరకు ఈ యొక్క వీడియోని చేయడం జరుగుతుంది. VH technology వ్యూవర్స్ అందరి కోసం ఈ వీడియోని చేయడం జరుగుతుంది. google play points అంటే మనము ప్లే స్టోర్లో ఏదైనా ఎర్న్ చేసినప్పుడు మనకి Google Play Google Play Store మనకి కొంత బ్యాలెన్స్ అనేది ఇస్తుందన్నమాట. I mean points రూపంలో కొన్ని పాయింట్స్ అనేవి ఇస్తుంది. ఆ పాయింట్స్ హండ్రెడ్ దాటిన తర్వాత మనం యూస్ చేసుకోవచ్చు. One hundred points equal to five రూపీస్గా మనం కన్వర్ట్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు. ఆ పాయింట్స్తో మనం బ్యాలెన్స్ని కన్వర్ట్ చేసుకు బ్యాలెన్స్గా కన్వర్ట్ చేసుకున్న తర్వాత ఆ బ్యాలెన్స్తో మనం మీకు తెలిసిందే యాప్స్ అండ్ గేమ్స్ని కొనుక్కోవచ్చు, వాడుకోవచ్చు. సో మొదటిగా అయితే మనం గూగుల్ ప్లే స్టోర్లో ఏదైనా బ్యాలెన్స్ యాడ్ చేసుకోవాలి, లేదంటే ఆటోమేటిక్గా మనం ఏదైనా పర్చేస్ చేసుకుంటే ఆ పర్చేస్ ఆధారంగా మనకు పాయింట్స్ అనేవి వస్తాయి. మనకి ఇక్కడ లెవెల్స్ ఉంటాయి. ఆ లెవెల్స్లో బ్రౌన్ లెవెల్ అని, గోల్డ్ లెవెల్ అని, సిల్వర్ లెవెల్ అని, డైమండ్ లెవెల్ అని అలా ఉంటాయి. ఫస్ట్ బ్రౌన్ లెవెల్, ఫస్ట్ తర్వాత సిల్వర్ లెవెల్, తర్వాత గోల్డ్ లెవెల్, తర్వాత డైమండ్ లెవెల్ ఆఖరిగా. సో ఈ లెవెల్స్ ఉంటాయి. సో ఇప్పుడు నేనైతే గోల్డ్ లెవెల్లో ఉన్నాను. సో ఆ లెవెల్స్ మనకి ఎలా తెలుస్తాయంటే కొన్ని సెట్టింగ్స్లో అవి ఇవి చూసుకోవాలి. బట్ మెయిన్లీ మనం తెలుసుకోబోయేది ఏంటంటే ఈరోజు గూగుల్ ప్లే స్టోర్లో ఉన్నటువంటి పాయింట్స్ని మనం బ్యాలెన్స్గా ఎలా కన్వర్ట్ చేసుకోవాలి, అలాగే లెవెల్స్ని ఎలా తెలుసుకోవాలి అనేది మాత్రమే తెలుసుకుంటాం. మిగతావన్నీ కూడా మనం స్వైప్ చేసుకుంటూ ఉంటే తెలు తెలుస్తూ ఉంటుంది. చాలామందికి చాలా డౌట్లు వస్తున్నాయి కాబట్టి దాని విషయంగానే వీడియో చేయమన్నారు. నేను వీడియో అనేది ప్రారంభిస్తున్నాను. ప్లే స్టోర్ తీసుకుంటున్నాను.
Gallery. Play Store. Play Store.
ఓపెన్ అయింది, స్వైప్ చేద్దాం.
Show notifications and offers. Signed in as Surya Narayana Sudakana one nine eight eight at gmail dot com. Account and settings.
So నా అకౌంట్ సంబంధించినటువంటి మెయిల్ ఇది. సో ట్యాప్ చేస్తున్నాను, ఇక్కడ
Account and settings.
Swipe చేస్తాను.
Signed in as Surya Narayana. Manage your Google account.
First sign in Suryanarayana అని మన అకౌంట్ పేరు చదువుతుంది. తర్వాత manage your Google account.
Play points gold, one hundred fifty-three points, seven hundred twenty-two points to keep gold next year.
నేను ఈ నెక్స్ట్ ఇయర్ కూడా గోల్డ్లోనే ఉండాలనుకుంటే seven hundred and twenty two points కావాలంట. సరే ఓకే, అయితే పాయింట్స్ మీద ట్యాప్ చేద్దాం.
Play Store.
Okay, swipe చేద్దాం.
Navigate up. You have one hundred fifty-three points.
మనకి one hundred and fifty three points ఉన్నాయి.
More options. You are gold level. More options.
ఈ మోర్ ఆప్షన్స్లో ఏమేమి పెద్దగా లేవు, దాని తర్వాత చూపిస్తాను. దీంట్లోనే లెవెల్స్ తెలుసుకోవచ్చు, అది ఎలాగో మళ్ళీ చూద్దాం. సో ఇప్పుడు
You are gold level, earning one point two points per five.
one point two point five four five అంటే ఇప్పుడు బ్రౌన్ లెవెల్లో ఉన్న వాళ్ళకి ట్వంటీ పాయింట్స్ వచ్చాయనుకోండి ఏదైనా కొన్నప్పుడు, మనకి ట్వంటీ నైన్ పాయింట్స్ వస్తాయి. సిల్వర్లో ఉన్న వాళ్ళకి ట్వంటీ ఫోర్ పాయింట్స్ వస్తాయి, అలా ట్వంటీ ట్వంటీ సెవెన్ పాయింట్స్ వస్తాయి అలా అనమాట. అంటే వాళ్ళకి మనకి కొన్ని పాయింట్స్ డిఫరెంట్గా వస్తూ ఉంటాయి అన్నమాట అప్పుడప్పుడు. అలాగే మనకి కొన్ని పర్క్స్ అనేసి వస్తూ ఉంటాయి వీక్లీ వీక్లీ. సో అవి కూడా వెళ్తూ వెళ్తూ తెలుసుకుందాం. సో ఇప్పుడు స్వైప్ చేద్దాం.
seven hundred twenty-two points to keep gold next year.
Okay,
Selected. Earn.
Earn అంటే అర్న్లో ఉన్నాను నేను.
Use.
యూస్లోకి వెళ్ళి యూస్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి పక్స్.
Perks.
ఈ పక్స్ ఎందుకు ఉపయోగపడుతుందంటే ఫస్ట్ పక్స్ తెలుసుకుందాం. పక్స్ ఎందుకు ఉపయోగపడుతుందంటే ఈ పక్స్లో మనం వీక్లీ ప్రైజెస్ వస్తూ ఉంటాయి, అలాగే కొన్ని కొన్ని స్పెషల్ పక్స్ వస్తూ ఉంటాయి. సో వాళ్ళు ఇచ్చేటువంటి పాయింట్స్ని బట్టి మనకు వస్తూ ఉంటాయి అన్నమాట, యాడ్ అవుతూ ఉంటాయి. అలాగే మనకి కొన్ని రికమెండేషన్ చేస్తారనమాట. ఒకరోజు ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకుంటే మీకు ఫైవ్ పాయింట్స్ లేదా ఫిఫ్టీన్ పాయింట్స్, టెన్ పాయింట్స్ అలా రికమెండ్ చేస్తూ ఉంటారు. ఎలా అంటే ఇప్పుడు చూడండి,
Points boost.
Points boot అనేటువంటి ఆప్షన్ ఇది.
The highest earn rate will be applied.
Highest run rate supply అవుతుంది అంటున్నారు.
Start by the thirtieth of May. four x points boost for seven days. Shipping Manager two thousand twenty-four.
దీన్ని కనుక ఇన్స్టాల్ చేసుకుంటేనేమో ఫోర్ ఎక్స్ అంటే దగ్గర దగ్గర ఫార్టీ పాయింట్స్ దాకా వస్తాయి. షిప్పింగ్ మేనేజ్మెంట్ అంట. సో దీన్ని ఇన్స్టాల్ చేసుకుంటేనే సరిపోదండి, దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, దీన్ని కొనుక్కోవాలి. Then next start, ఇక్కడ స్టార్ట్ మీద ట్యాప్ చేసి ఇక్కడ వచ్చి
Start. Start by the thirtieth of May. four x points boost for seven days. Shipping Manager two thousand twenty-four.
దీని మీద ట్యాప్ చేస్తే యాప్ ఇన్స్టాల్ అవుతుంది. యాప్ ఇన్స్టాల్ అయిన తర్వాత Start button కనిపిస్తే స్టార్ట్ చేయండి, లేదంటే ఆటోమేటిక్గా స్టార్ట్ చేసుకుంటుంది, ఇబ్బంది లేదు.
Start.
Then next
Start by the third. Start.
Okay, ఇక్కడ సైలెంట్గా ఉంటుంది ఒక్కోసారి, అదేం అవసరం లేదు. దాని పక్కన స్వైప్ చేయండి, అంటే ఇన్ఫో అనమాట అది, దాంట్లో ఏమీ ఉండదు. దాని పక్కకు స్వైప్ చేయండి.
Start by the thirtieth of May. four x points boost for seven days. Downtown Gangsters. Online war.
ఇది కూడా ఒక గేమే, కొంటే ఫార్టీ పాయింట్స్ పైన వస్తాయి, forty points above.
Start.
Okay
Get points for new discoveries. Install for the first time and try for a day to keep points.
Okay ఇలా ఫైవ్ పాయింట్స్ వస్తుంది. దీన్ని ఇన్స్టాల్ చేసుకుని ఒక్కరోజు ఉంచుకుంటే చాలు, మీకు ఫైవ్ పాయింట్స్ వస్తుంది. ఒకరోజు తర్వాత అన్ఇన్స్టాల్ చేసేయాలి. ఇప్పుడు నేను ఐదున్నరకి ఇన్స్టాల్ చేసుకున్నాను అనుకోండి, రేపు సాయంత్రం ఐదున్నరకి, I mean ఇప్పుడు ఐదున్నరకి ఇన్స్టాల్ చేసుకుంటే రేపు సాయంత్రం ఐదున్నరకి అన్ఇన్స్టాల్ చేయాలి. కరెక్ట్గా ట్వంటీ ఫోర్ అవర్స్ కన్నా ట్వంటీ ఫోర్ అవర్స్ కన్నా ఎక్కువైనా పర్లేదు, కానీ తక్కువ అవ్వకూడదు. ఒక్క నిమిషం తక్కువైనా కూడా మన పాయింట్స్ అనేవి వాళ్ళు ఫస్ట్ ఇన్స్టాల్ చేసుకోగానే ఇచ్చేస్తారు పాయింట్స్ అయితే. అది కీప్ ఉంచాలి, ఒక్కరోజంతా కీప్లో ఉంచితేనే యాప్ నీకు పాయింట్స్ అనేవి క్యారీ ఫార్వర్డ్ అవుతాయి. లేదంటే ఇప్పుడు ఇన్స్టాల్ చేసుకుని మనకు పాయింట్స్ వచ్చేసాయి కదా అని ఒక్క నిమిషంలో క్లోజ్ చేసేసామనుకోండి, వచ్చిన పాయింట్స్ కూడా వెళ్ళిపోతాయి. అదనమాట విషయం. ఒకరోజు ఇన్స్టాల్ చేసుకుంటే ఈ పాయింట్స్ వర్తిస్తాయి అంటారు. పాయింట్స్ అనేవి మన దాంట్లో జ జత చేసి పెట్టేస్తారు రెడీగా. నువ్వు ఒకరోజు తర్వాత తీసేస్తేనేమో పాయింట్స్ ఉంటాయి, ఒకరోజు కాకుండా తీసేస్తేనేమో వాళ్ళు ఇచ్చిన పాయింట్స్ మళ్ళీ వెనక్కి తీసేసుకుంటారు. ఒకవేళ సరే నేను పాయింట్స్ తీసేసుకున్నాక యూస్ చేసుకుని తర్వాత అన్ వెంటనే అన్ఇన్స్టాల్ చేస్తానంటే మైనస్లో పెడతారు. రేపు నువ్వు ఏదైనా కొన్నప్పుడు ఆ పాయింట్స్లో మైనస్ అయిపోతాయి అన్నమాట. అది విషయం. Okay, then
Info.
info
Earn five points when you install for a day. Cookie Run. Oven Break. Ends the thirtieth of May two thousand twenty-four.
ఇదొక్కటే ఇచ్చారు నాకు. ఓకే, కావాలనుకుంటే ఇన్స్టాల్ చేసుకోవచ్చు. నాకు ఇప్పుడు ప్రస్తుతానికి వద్దు కాబట్టి నేను ఇన్స్టాల్ చేయలేదు. ఓకే, ఇన్స్టాల్ చేసుకోగానే ఆ ఫైవ్ పాయింట్స్ మనకు వచ్చేస్తాయి. కానీ అవి పూర్తిగా క్యారీ ఫార్వర్డ్ అవ్వాలంటే మాత్రం వన్ డే ఖచ్చితంగా ఉంచుకోవాలి ఈ యాప్ని, తర్వాత తీసేయాలి. ఓకే, అది వాళ్ళు పెట్టేటువంటి రూల్స్. కొన్ని సబ్స్క్రైబ్ చేసుకొని పర్చేస్ చేస్తే ఆ గేమ్ని మీకు పాయింట్స్ ఇస్తాము అని వస్తాయన్నమాట. అలా. Okay, then back.
Back. Start by the thirtieth. Start. Start. Use.
Okay, ఇప్పుడు పక్స్ చూసేసాం, పాయింట్స్ వస్తూ ఉంటాయని కూడా తెలుసుకున్నాం. ఇప్పుడు యూస్లోకి వెళ్తాం.
You selected. Page two of three.
ఇక్కడ చూడండి, నాకున్నది one hundred and fifty three పాయింట్సే కదా. నేను ఒక దాని మీద టిక్ పెట్టాలి. ఇప్పుడు స్వైప్ చేస్తాను.
Perks.
First పక్స్ అని మనకి హెడ్డింగ్ వస్తుంది.
Not selected. Categories.
Not selected categories,
Not selected. Play credit.
not selected play credit. నేను ప్లే క్రెడిట్లో తీసుకోవాలనుకుంటున్నాను కాబట్టి సెలెక్టెడ్ ట్యాప్ చేశాను.
Not select. Not selected. Play credit.
Okay, tap tap చేశాను ట్యాప్ చేశాను swipe.
Not selected. Under one hundred fifty-three points.
Not selected under one hundred and fifty three points అంటే one hundred and fifty three points కంటే పైన ఉంటే మనమే సెలెక్ట్ చేయాల్సిన పని లేదు. కానీ one hundred and fifty three points లోపలనే ఉన్నాం కాబట్టి దీన్ని సెలెక్ట్ చేయాలి. బట్ ఏంటంటే ఇప్పుడు నా దగ్గర త్రీ హండ్రెడ్ పాయింట్స్ ఉన్నాయనుకో, not selected two hundred points అంటే అప్పుడైనా సెలెక్ట్ చేయాల్సిందే. అది not selected వస్తే ప్రతిసారి మనం సెలెక్ట్ చేయాల్సిందే. దీన్ని సెలెక్ట్ చేద్దాం. ఓకే, ఇప్పుడు చూడండి,
Not select. Not selected. Under one hundred fifty-three points.
Already select చేసేసాం, దాంతో మనకు సంబంధం లేదు.
Not selected. Limited offer.
Not selected limited offer,
Google Play Credit.
Google Play credit. ఇప్పుడు డీటెయిల్స్ వస్తాయి చూడండి.
five Google Play Credit. For one hundred points.
Five Google Play credit for one point one hundred points,
ten Google Play Credit. For two hundred points.
ten Google Play credit two hundred points,
twenty-five Google Play Credit. For five hundred points.
అలా ఉంటుంది ఫ్రెండ్స్. మనము అండర్ వన్ హండ్రెడ్ పాయింట్స్నే సెలెక్ట్ చేసాం కాబట్టి
ten Google Play Credit. For two hundred. five Google Play Credit. For one hundred points.
దీన్ని మాత్రమే ఎంచుకోవాలి. ఎంచుకుందాం.
one hundred fifty-three.
Okay, one hundred and fifty three points ఉన్నాయి.
Navigate up. Google Play Credit.
Google Play credit five Google Play credit details.
five Google Play Credit. Details. This credit expires in one year.
ఈ క్రెడిట్ అనేది వన్ ఇయర్లో ఎక్స్పైర్ అయిపోతుందంట. ఈ టెన్ రూపీస్తో పాటు మీరు ఏదైనా జత చేసుకొని కొనుక్కు, ఈ ఫైవ్ రూపీస్తో పాటు ఇంక మీరు ఏదైనా జత చేసుకొని కొనుక్కుంటేనే, లేదంటే వన్ ఇయర్ వరకు మనం పాయింట్స్ I mean points పెంచుకుంటూ వెళ్ళి వచ్చిన పాయింట్స్ని క్రెడిట్ చేసుకుంటూ యూస్ చేసుకుంటూ hundred points two hundred points వచ్చినప్పుడు క్రెడిట్ చేసుకుంటూ వెళ్తే, లేదా దాంతోపాటు బ్యాలెన్స్ కూడా కొంచెం కొంచెం యాడ్ చేస్తూ వస్తూ ఉంటే మనకి ఈ బ్యాలెన్స్ అనేది క్యారీ ఫార్వర్డ్ అవుతూనే వస్తూ ఉంటుందన్నమాట ఎప్పటికైనా సరే. ఇప్పుడు
Once points have been used, the Play Credit can't be refunded.
ఒక్కసారి కనుక మనం మీరు యూస్ చేసుకుంటే క్రెడిట్ అనేది మీకు రిఫండ్ అవ్వదు, మళ్ళీ పాయింట్స్గా రావు.
Use one hundred points.
Use one hundred points మీద ట్యాప్ చేయగానే మనం మన మెయిల్ ఐడి పాస్వర్డ్ అడుగుతుంది, ఇచ్చేస్తే యూస్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? ఇలా మనం యూస్ చేసుకోవాల్సి ఉంటుంది. యూస్ చేసుకున్న వెంటనే మనకి జిహా main balance added to your account five rupees అని చెప్పి మళ్ళీ మీ దగ్గర మీ దగ్గర ఏమన్నా బ్యాలెన్స్ ఉంటే చెప్తుంది, లేదంటే ఐదు రూపాయలు మాత్రమే ఉంటే ఫైవ్ పాయింట్ జీరో జీరో అని చెప్తుంది. ఓకే, మీ దగ్గర వంద రూపాయలు ఉందనుకోండి, one hundred and five point zero zero అని చెప్పి చెప్తుంది అనమాట. ఆ తర్వాత మనం గూగుల్ ప్లే బ్యాలెన్స్ని ఎక్కడ తెలుసుకోవాలో మీకు తెలిసిందే. ఓకే, సో ఈ విధంగా మనం పాయింట్స్ అనేది యూస్ చేసుకోవాలి. గూగుల్ పే పాయింట్స్ అనేవి ఈ విధంగా వస్తాయి, ఫక్స్ ద్వారా వస్తాయి. అలాగే మనకి కొన్ని కొన్ని ఈ విధంగా చెప్తారు కదా, ఒకరోజు ఇన్స్టాల్ చేసుకుంటే ఇస్తామని, లేదంటే ఈ గేమ్ను కొంటే ఫార్టీ పాయింట్స్ పైనే ఇస్తామని, ఈ గేమ్ను కొంటే సిక్స్టీ పాయింట్స్ పైనే ఇస్తామని అలా వస్తాయన్నమాట. లేదా ఒక యాప్ని ఒక పది రోజులు ఇన్స్టాల్ చేసుకుంటే, లేదా ఇన్స్టాల్ చేసుకుని యూస్ చేస్తే ఒక పది రోజుల పాటు వాడితే మీకు ఫార్టీ పాయింట్స్ పైనే ఇస్తామని, సెవెంటీ పాయింట్స్ పైనే ఇస్తామని అలా కొన్ని ఆఫర్స్ అనేవి వస్తూ ఉంటాయి. లేదంటే ఒక్కొక్కసారి మూడు విధానాలు వస్తాయన్నమాట. మీరు ఫస్ట్ ఫస్ట్ చూడండి, సెలెక్ట్ చేసుకోండి, అలాగే గూగుల్ ప్లే పాయింట్స్ని ఉపయోగించి బ్యాలెన్స్గా కన్వర్ట్ చేసుకోండి. అలాగే కొన్ని కొంత బ్యాలెన్స్ను గూగుల్ ప్లే స్టోర్లోకి యాడ్ చేసుకోండి, ఈ మూడు చేస్తే మీకు ఇన్ని పాయింట్స్ వస్తాయి అని చెప్పి ఒక ఇది వస్తుందన్నమాట. లేదంటే ఒక్కొక్కసారి గూగుల్ ప్లే పాస్ని కొనండి, కొంటే మీకు పాయింట్స్ వస్తాయి అని చెప్పేసి వస్తుందన్నమాట. అలా మనకి రకరకాలుగా వాళ్ళు ఇస్తూ ఉంటారు, పాయింట్స్ అనేవి మనం తీసుకుంటూ ఉంటాం. అలాగే వీక్లీ పక్స్ అన్నాం కదా, అది మాత్రం ఉచితంగా ఇస్తారు. ఎవ్రీ ఫ్రైడే ఇస్తారు మనకి. Every Friday Google Play points already use చేస్తున్న వాళ్ళు ఏం చేస్తారంటే ఫక్స్ అనే ఆప్షన్ మీదకి వెళ్ళండి. ఫక్స్ అనే ఆప్షన్ మీదకి వెళ్ళినప్పుడు నేను చూపిస్తాను, అక్కడ ఉండండి ఒక్కసారి, ఒక్క second.
Once points have. Back. Use.
Okay, back,
Window Play Store. Back. Crunchyroll. Entertain.
one second.
About. Live. Cat. Children. Top. Select. Signed in as. Account and signed in as. Manage your play points gold.
Okay,
Play Store.
play పాయింట్స్లోకి వచ్చేసాను ఫ్రెండ్స్. స్వైప్ చేస్తాను,
Navigate up. You have one more options. You are gold left. seven hundred twenty-two. Selected. Up. Use. Perks.
ఇక్కడికి వెళ్ళాలి.
Perk selected. Page three of three.
పక్స్లోకి వెళ్ళిన తర్వాత
Special perk.
ఇక్కడ నాకు స్పెషల్ పగ్ ఇచ్చారు.
Ends in two D. Play Squad Busters today. Build your squad. Unlock early access.
Okay, ఇది నేను బిల్ చేస్తే నాకు పాయింట్స్ వస్తాయి, నాకు అవసరం లేదు ప్రస్తుతానికి వదిలేశాను. అది కాకుండా
Weekly prize.
Weekly price అనేసి ఒక ఆప్షన్ ఉంది మనకి.
Next gold prize. Available on the thirty-first of May. Claim. Disabled.
Okay, ఇక్కడ క్లెయిమ్ డిసేబుల్ ఉంది కదా, అక్కడ ఏమంటుందో నెక్స్ట్ సిక్స్ డి అని వస్తుంది అనమాట. ఈ స్థానంలో
Weekly. Next gold prize. Available on the thirty-first of May. Claim. Disabled.
ఈ స్థానంలో సిక్స్ డి క్లెయిమ్ అనేసి వస్తుందన్నమాట. దీని మీద ట్యాప్ చేయాలి. అప్పుడు మనం ట్యాప్ చేసి అక్కడ క్లెయిమ్ చేసుకోవాలి points. Okay, tap see inside అనేసి వస్తుంది, దాని మీద ట్యాప్ చేయాలి. అప్పుడు క్లెయిమ్ అవుతుంది. క్లెయిమ్ అయిన తర్వాత ఎన్ని పాయింట్స్ వచ్చాయో మనకు చూపిస్తుంది అనమాట. ఓకే, మీరు వెళ్ళే కొద్దీ మీకే తెలుస్తుంది. ఓకే, సో అలా క్లెయిమ్ చేయాలి. ఈ పాయింట్స్ని ఎలా క్లెయిమ్ చేయాలంటే ఈసారి నెక్స్ట్ ఫ్రైడేకి పాయింట్స్ని ఎలా క్లెయిమ్ చేయాలి, వీక్లీ ప్లగ్స్ వస్తాయి కదా, ఆ వీక్లీ ప్లగ్స్ని ఎలా క్లెయిమ్ చేయాలి, ఎన్ని పాయింట్స్ వస్తాయి అనేది మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఎలా క్లెయిమ్ చేసుకోవాలని మీకు ఐడియా వచ్చే ఉంటుంది, ఇక్కడ చూపించాను. బట్ అది కొంతమందికి తెలియకపోవచ్చు కాబట్టి ఎలా క్లెయిమ్ చేసుకోవాలో నాకు ఈసారి వచ్చే ఫ్రైడే మాకు పాయింట్స్ వస్తాయి కదా, అప్పుడు నేను మీకు చూపిస్తాను. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. ఓకే, వచ్చే వీడియోలో మళ్ళీ మనం పై చెప్పిన టాపిక్తో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.